నమస్కారం మిత్రులారా, ఆ పరమశివుని ఆశీస్సులతో అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఓం నమఃశివాయ. ఈరోజు మనం మహాభక్తుడైన మార్కండేయుని కథ తెలుసుకుందాం. ఒకప్పుడు మృకండ మహర్షి అనే ఋషి ఉండేవాడు. ఆయనకు చాలా కాలం సంతానం లేదు. మృకండ మహర్షి మరియు ఆయన భార్య పరమశివుని తపస్సు చేశారు. పరమశివుడు వారి తపస్సుకు ప్రసన్నుడయ్యాడు. శివుడు వారికి ఒక వరమిచ్చాడు. భక్తుడు కాని తక్కువ ఆయుష్షు ఉన్న కుమారుడు లేదా దీర్ఘాయువు కాని భక్తిలేని కుమారుడు అని శివుడు చెప్పాడు. మృకండ మహర్షి భక్తుడినే కోరుకున్నాడు. అలా వారికి మార్కండేయుడు జన్మించాడు. మార్కండేయుడు చిన్నప్పటినుంచే శివభక్తుడు. అతడు ప్రతిరోజూ ఓం నమఃశివాయ అని జపించేవాడు. అతడు శివలింగాన్ని భక్తితో పూజించేవాడు. మార్కండేయుడికి 16 సంవత్సరాల ఆయుష్షు మాత్రమే ఉంది. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు లోపల లోపల బాధపడినా మార్కండేయుడికి చెప్పలేదు. యముడు వచ్చిన రోజు 16వ సంవత్సరం పూర్తయ్యే రోజు వచ్చింది. మార్కండేయుడు ఎప్పటిలాగే శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ధ్యానంలో ఉన్నాడు. అప్పుడే యముడు వచ్చి మార్కండేయుడి ప్రాణాలు తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. యముడి పాశం శివలింగాన్ని కూడా చుట్టుకుంది. అదే క్షణంలో శివలింగం నుంచి ఉగ్రరూపంలో పరమశివుడు వెలిశాడు. శివుడు యముడిని గర్జిస్తూ అన్నాడు, నా భక్తుడిని తాకే అధికారం నీకు లేదు. శివుడు యముడిని సంహరించాడు. తర్వాత చిరంజీవిత్వ వరం శాంతమైన రూపంలో శివుడు మార్కండేయుడిని ఆశీర్వదించి ఇలా అన్నాడు, నీవు ఎప్పటికీ 16 సంవత్సరాల యువకుడిగానే జీవిస్తావు. అలా మార్కండేయుడు చిరంజీవి అయ్యాడు. లోక సంరక్షణ కోసం శివుడు మళ్లీ యముడిని బ్రతికించాడు. అలా తన భక్తులను రక్షించడానికి శివుడు ఎంతవరకైనా వెళతాడు. కథ సందేశం: నిజమైన భక్తి మరణాన్ని జయిస్తుంది. శరణాగతి చేసిన భక్తుడిని భగవంతుడు ఎప్పుడూ కాపాడతాడు. శివభక్తికి అపారమైన శక్తి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన నిత్యభక్తి యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక సెలవు. మరొక రోజు మరొక వీడియోతో కలుసుకుందాం.